ప్రియమైన నా తెలుగు ప్రజలారా, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇప్పుడు ట్రెండింగ్ లో ఉన్నటువంటి టాపిక్ బెట్టింగ్ యాప్. యాక్చువల్ గా ఈ బెట్టింగ్ యాప్ మాయలో పడి ఈ గత ఒక సంవత్సర కాలంలో కేవలం తెలంగాణలో 24 మంది ప్రాణాలు పోగొట్టుకున్నారు. ఈ విషయాన్ని కూడా మనం ఈ రోజు మనం పేపర్లో చూడవచ్చు. అయితే ఈ బెట్టింగ్ యాప్ భ్రమలో పడటానికి ఎవరైతే ఇన్ఫ్లుయెన్స్ గా ఉన్నారో, ఎవరైతే యూట్యూబ్ ద్వారా మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకున్నారో వారే కాక సినిమాలో యాక్టింగ్ చేస్తున్న ప్రముఖులు కూడా కాసులపై ఆశపడి దీన్ని ప్రమోట్ చేయటం వల్ల ఆ సినిమా హీరోల మీద ఉన్న మమకారంతో మా సినిమా హీరోనే దీన్ని ప్రమోట్ చేస్తున్నారు కాబట్టి నేను ఈ బెట్టింగ్ యాప్ ద్వారా నేను పైకి రాగలను, రాణించగలను, నేను కూడా కోటీశ్వరుడు కాగలను అనే ఒకే ఒక భ్రమతో అందరూ దీంట్లో రావటం, చివరికి నట్టేట మునిగిపోవటం జరుగుతుంది. ఇటువంటి సంఘటన జరిగినా కూడా కనీసం ఈ ఎవరైతే ఇన్ఫ్లుయెన్స్ గా ఉన్నారో, ఎవరైతే ప్రమోట్ చేయాలని చేస్తున్నారో, ఎవరైతే ఈ యాప్ ని ప్రమోట్ చేయడానికి కోట్లకు కొద్ది పైసలు తీసుకున్నారో వాళ్ళలో కనికరం కూడా రాకుండా గమ్మున ఉండటం దేనికి సంకేతం అంటే, మనము ప్రాణాలు పోయి మన ఇంట్లో ఇబ్బంది పడుతున్నా కూడా మన శవాల మీద పైసలు ఏరుకున్నట్లే కదా దీన్ని ప్రమోట్ చేసిన వాళ్ళు. కాబట్టి ఇప్పుడు ఒకటి ఆలోచించండి. మనమైతే ఈ అన్వేష్ అనే వ్యక్తిని నేనైతే ఆయన సలాం చేస్తున్నా. వయసులో నాకంటే చిన్నవాడు, నా కొడుకు సమకాలికుడు అయినా ఆయన యొక్క నిబద్ధత, ఆయనకు ఉన్నటువంటి దేశం మీద, ప్రజల మీద, మన వాళ్ళ మీద జరుగుతున్న ఈ అఘాత్యము, మన వాళ్ళు ఏ విధంగా ప్రాణాలు పోగొట్టుకున్నారో అనే దాని మీద చెలించిన వ్యక్తి అన్వేష్. అన్వేష్ అంటే ఎవరనుకున్నారు? naaanveshana అనే ప్రోగ్రాం ద్వారా ప్రపంచ యాత్రికుడుగా వివిధ దేశాలను సందర్శిస్తూ ఆయన అక్కడ ఉన్నటువంటి స్థితిగతులను మనకు తెలియజేస్తున్న వ్యక్తిగా సుపరిచితుడు. ఆ వ్యక్తి మన మాజీ పోలీస్ శాఖలో ఉన్నటువంటి మాజీ సిపి, ఇప్పుడు ఆర్టీసీలో ఎండిగా పనిచేస్తున్నటువంటి సజ్జనార్ గారికి ఫోన్ చేయడం, ఆ సజ్జనార్ గారితో మాట్లాడిన తర్వాత సజ్జనార్ గారు కూడా దీని మీద స్పందించడం జరిగింది. ఒకే ఒక వ్యక్తి సిపాయి లాగా, ఒక తూటలాగా ఈ సమాజంలో ఉన్నటువంటి బెట్టింగ్ యాప్ ని రూపు మాపాలని కంకణం కట్టుకోవటం మరియు దీని మీద నిరంతరంగా పోరాడిన వ్యక్తి ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లో సంచలనంగా మారిన వ్యక్తి. అయితే ఈ బెట్టింగ్ యాప్ ని ఈ భ్రమలో పడి చాలా మంది ప్రాణాలు పోగొట్టుకోవటం ఒకెత్తైతే, ఈ బెట్టింగ్ యాప్ ద్వారా కొన్ని కోట్ల కోట్లు సంపాదించుకున్న వ్యక్తి మన దేశం విడిచిపెట్టి చివరికి దుబాయ్ పోవటం, దుబాయ్లో వాళ్ళు జల్సాలు చేసుకోవటం దేనికి సంకేతం మిత్రులారా? వాస్తవంగా మనం ఒకటి గమనించినట్టయితే బెట్టింగ్ యాపే కాదు, ఎవరైనా సరే బ్యాంకుని దోపిడీ చేసినా, లేదా బ్యాంకుని నిండా ముంచినా, లేదా అక్రమ మార్గంలో వక్ర బుద్ధితో కోట్ల కోట్లు సంపాదించిన వాళ్ళు ఎక్కువ శాతం దుబాయ్కి పోవడానికి మెయిన్ కారణం ఏమిటంటే, దుబాయ్లో మనం పోగానే కేవలం 2 లక్షల రూపాయల కింద అక్కడ కట్టగలిగితే ప్రీ లాన్సింగ్ వీసా ఇస్తారు. ఆ ప్రీ లాన్సింగ్ వీసా మనం తీసుకున్న తర్వాత, ఈ ప్రీ లాన్సింగ్ వీసా మనం తీసుకున్న తర్వాత ఆటోమేటిక్ గా MID మనకు వచ్చేస్తుంది. ఈ MID ఎప్పుడైతే వస్తుందో మన బ్యాంక్ అకౌంట్లు తీసుకోవచ్చు, అకౌంట్ లో మన అమౌంట్ పెట్టుకోవచ్చు, అన్ని రకాల పనులు చేసుకోవచ్చు. అయితే మనం ఇక్కడ ఉన్నటువంటి కఠినతరమైన అక్కడ విధానం ఉండకపోవటం మరియు విదేశాల నుంచి వచ్చిన వాళ్ళని ఇబ్బంది పెట్టకోకుండా వాళ్ళు చూసుకోవటానికి ముఖ్య కారణం ఏమిటంటే, ఈ మనం ఇక్కడి నుంచి ఎవరైతే అక్రమ మార్గంలో వక్ర బుద్ధితో దుర్బుద్ధితో కోట్లకు కోట్లు సంపాదించి మన దుబాయ్ పోయిన తర్వాత వాళ్ళని వాళ్ళు హక్కున చేర్చుకోవటానికి రీజన్ ఏమిటంటే, ఈ తీసుకుపోయిన పైసలు అక్కడ ఖర్చు పెడతారు. హోటల్లో పోయినా లేదా సినిమాకు పోయినా షికార్లు పోయినా తిండి తిన్నా ఏం తిన్నా కూడా ఆటోమేటిక్ గా ఆ దేశంలో ఖర్చు పెడతారు. కాబట్టి అది పరోక్షంగా వారి బెనిఫిట్ వాళ్ళు దుబాయ్ ప్రభుత్వం చూసుకుంటుంది. ఇక్కడ జరిగే యొక్క నరక యాతన, ఎవరైతే ప్రాణాలు పోగొట్టుకున్నారో వాళ్ళ ఇంట్లో రోదన, వాళ్ళ బాధలు, వాళ్ళకు ఉన్న ఇబ్బందులు ఎవడు పట్టి పట్టనట్టు విడిచిపెట్టడం జరుగుతుంది. naaanveshana అనే ఒక అన్వేషణ అనే వ్యక్తి ఆయన నిజంగా సిపాయి లాగా ఈ యొక్క సమూల మార్పు గురించి రావడం వల్ల చాలా మంది దీని మీద ఇప్పుడు స్పందిస్తున్నారు. ఈ స్పందించడానికి మెయిన్ కారణం ఏమిటంటే అందరిలో ఉన్నటువంటి జాలి గుణం. దీనివల్ల ఇది బెట్టింగ్ యాప్ ని కనుక ఇప్పుడు ఇమీడియట్ గా కనుక బంద్ చేయకపోతే రాబో రోజులలో ఈ బెట్టింగ్ యాప్ వలలో పడి లేదా ఈ భ్రమలో పడి చాలా మంది దీనికి ఆకర్షితులై, ఎందుకంటే ఎవరైనా సరే కష్టపడకుండా సుఖంగా బతకాలని, సుఖంగా ధనం ఆర్జించాలని అత్యాశతో లేదా మనము ఏదో రకంగా ఈ యొక్క బెట్టింగ్ యాప్ ద్వారా అనతి కాలంలోనే అతి తక్కువ టైంలోనే మనం కోటీశ్వరులు కావచ్చు అనే భ్రమలో పడి చివరికి ఈ విధంగా వాళ్ళ జీవితాన్ని సర్వనాశనం చేసుకుంటున్న ఈ తెలుగు ప్రజల మీద ఇప్పుడు ప్రతి ఒక్కరు చాలా రకాలుగా మాట్లాడటం, స్పందించడం, దానికి తోడు ప్రభుత్వాలు కూడా దిగివచ్చి బెట్టింగ్ యాప్ ను ప్రమోట్ చేసిన వాళ్ళని, అంటే ఎవరైతే బెట్టింగ్ యాప్ ని ప్రమోట్ చేశారో వాళ్ళ మీద చట్టపరమైన చర్యలు తీసుకొని వారి మీద కేసులు బనాయించడం జరుగుతుంది. ఇది మంచి శుభ పరిణామం. కాబట్టి తెలుగు ప్రజలారా, ముఖ్యంగా యువకులారా, మీరు దయచేసి మనం కష్టపడకుండా ఏది సాధించలేము. కష్టపడకుండా ఏదైనా వచ్చినా కూడా అది మన దగ్గర ఉండదనే వాస్తవాన్ని ప్రతి ఒక్కరు గుర్తెరగాలని, మనం కూడా నీతి నియమాలకు కట్టుబడి మనము కష్టపడి పైకి దినదినాభివృద్ధి చెందితేనే పైకి రాగలం. కానీ ఏది చేయకుండా అనతి కాలంలోనే కోటీశ్వరులు అవ్వటం అనేది అసంభవం. అది జరగని పని. ఒకవేళ జరిగినా కూడా దాని పర్యవసానం ఇప్పుడు చూడండి, ఈ బెట్టింగ్ యాప్ ని ప్రమోట్ చేసిన వాళ్ళు ఏ విధంగా ఇబ్బంది పడుతూ మన దేశాన్ని విడిచిపెట్టి కూడా వేరే దేశానికి పారిపోయి తలదాచుకుంటున్నారు కదా, వాళ్ళ పేర్లు మనం ఉచ్చరించడం కూడా నాకు ఇష్టం లేదు. దీంట్లో సినిమా యాక్టర్లు పెద్ద పెద్ద గొప్ప వాళ్ళు కూడా వాళ్ళ పేర్లు ఇప్పుడు పేపర్లు చూస్తుంటే నిజంగా నాకైతే బాధ అనిపిస్తుంది. ఈ సినిమా యాక్టర్లు అయితే వాస్తవంగా ఒక ప్రేక్షకుడిగా నేను కూడా బాధపడుతున్నా. సినిమా యాక్టర్లు కూడా కాసులకు కక్కుర్తిపడి పనికిరాని ఒక యాప్ ని ప్రమోట్ చేసి వాళ్ళు కోట్లు కోట్లు తీసుకోవడం దేనికి సంకేతం? ఇది అన్యాయం కదా. కాబట్టి ఇప్పుడు ఎవరైతే ప్రాణాలు పోగొట్టుకుంటున్నారో వారి అందరి ఉసురు ఈ యొక్క బెట్టింగ్ యాప్ ని ప్రమోట్ చేసిన వాళ్ళు లేదా ఈ బెట్టింగ్ యాప్ గురించి ప్రజలని ఎక్కువగా ఇన్వాల్వ్ అయ్యేటట్టు చేసిన వాళ్ళందరికీ తగులుతుందని బాధని తెలియజేస్తూ, రాబో రోజుల్లో not only betting app అండి, కానీ మనం కూడా ఆలోచించాలి, దినదినాభివృద్ధి చెందాలి, రోజు రోజు మనలో పరిపక్వత పెరగాలి, మనం చేస్తున్న పనిలో నాణ్యత పెరగాలి. ఎస్, మనం ఏదైనా పని చేసి ఫెయిల్ అయితే దాని నుంచి గుణపాఠం నేర్చుకొని ఇంకొక అడుగు ముందుకు వేయాలని వాస్తవాన్ని ప్రతి ఒక్కరూ అర్థం చేసుకొని ఈ బెట్టింగ్ యాప్ జోలికి ఎవరు వెళ్లకుండా బెట్టింగ్ యాప్ ని ప్రమోట్ చేసిన ప్రతి ఒక్కరి మీద చట్టపరమైన, న్యాయపరమైన, కఠినతరమైన యాక్షన్ పోలీస్ శాఖ వారు తీసుకోవాలని మనస్ఫూర్తిగా పోలీస్ శాఖని నేను అర్జిస్తూ, అందరూ జాగరూకతతో మీ పిల్లల్ని కూడా బెట్టింగ్ యాప్ గురించి ఒకరికొకరు చర్చ జరిగి ప్రజలలో విస్తారమైన చర్చ జరిగినప్పుడే ఇటువంటి యాప్ల జోలికి పోకుండా ఉంటుందని. ఎందుకంటే ఇటువంటి యాప్లో మనం ఒక్కసారి కనుక తల మునకలైతే మనం ఎందుకంటే ఏదో రకంగా బయటపడగలము అని ఒక భ్రమలో పడిపోతాము. ఇది ఒక రకమైన వ్యామోహం, ఇది ఒక రకమైన చెడు అలవాటు, ఇది ఒక రకమైన వ్యసనంగా మారిపోయి లాస్ట్కి ప్రాణాలు కూడా పోగొట్టుకుంటున్నారు మన మిత్రులు. చివరికి ప్రాణాలు పోగొట్టుకుంటున్న యువకుల గురించి వింటున్నాము, పేపర్లో చదువుతున్నాము. కాకపోతే పేపర్లో మనం చదివినప్పుడు ఒక రకమైన బాధ, దిగ్భ్రాంతి కలుగుతుంది. కానీ దీనికంటే ఎక్కువ మనం ఏం చేయలేము. మిత్రులారా, దయచేసి ఇలాంటి వీడియోలను కూడా మీరు షేర్ చేసి సమాజానికి చేర్చినట్టయితే కనీసం మీ వంతుగా కొద్దో గొప్ప ఈ బెట్టింగ్ యాప్ ని వ్యతిరేకిస్తున్నట్టు మరియు బెట్టింగ్ యాప్ ని అరికట్టడానికి మీరు కూడా ఒక తోడ్పాటు చేసినట్టు అవుతుందనే వాస్తవాన్ని ప్రతి ఒక్కరూ అర్థం చేసుకోవాలని ఆశిస్తున్న మీ POWER KOTESWARA RAO. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. సర్వే జనా సుఖినో భవంతు.